Hello friends, welcome back to our channel. ఈరోజు మనం వీడియోలో హిమాలయ కంపెనీ రిక్వైర్మెంట్ జాబ్స్ గురించి తెలుసుకుందాం. ఈ జాబ్ మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎన్ని పోస్టులు ఉన్నాయి, అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఈ జాబ్ చేయడానికి 10th, inter, diploma చేసిన వాళ్లకు అవకాశం ఉంది. 18 ఏళ్ళు పైన ఉన్న వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఇది ఒక ట్యాబ్లెట్ కంపెనీ. మీరు ఇంట్లో కూర్చుని ఈ ట్యాబ్లెట్స్ని ప్యాక్ చేసి కంపెనీ వాళ్లకు ఇవ్వాలి. కేవలం 6 గంటలు మాత్రమే పనిచేయాలి. ఇండియాలో ఎక్కడి నుంచైనా ఈ జాబ్ కోసం అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్ని ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అప్లికేషన్కి అయితే ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు ఉండదు. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా చేయొచ్చు. దీనిని పార్ట్ టైం లాగా అయినా ఫుల్ టైం లాగా అయినా చేసుకోవచ్చు. ఈ కంపెనీ ఒక ఆయుర్వేదిక్ కంపెనీ. ట్యాబ్లెట్స్ని ప్యాక్ చేసి కంపెనీ వాళ్ళకి ఇవ్వాలి. ఈ జాబ్లో కేవలం 6 గంటలు పనిచేసి 25,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. ఇంకా ఇది మంచి కంపెనీ కూడా, కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఇందులో సెలక్షన్ ప్రాసెస్ని చూసుకున్నట్లయితే మీ అప్లికేషన్ ఫామ్లో రెజ్యూమ్, డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఇంటర్వ్యూ ద్వారా మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. శాలరీ ఎవరి పోస్టులకు తగ్గ శాలరీని వాళ్లకు ప్రొవైడ్ చేస్తారు. ఈ అప్లికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. ఏజ్ రిలాక్సేషన్ ఎస్సీ, ఎస్టీ వాళ్లకు 5 ఇయర్స్, ఓబీసీ వాళ్లకు 3 ఏళ్లు ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ పెట్టుకోవడం కోసం ఎటువంటి ఛార్జ్ లేదు. దీనికి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ ఓపెన్ చేసి చదివిన తర్వాత అప్లై now అని ఉంటుంది. ఆ పేజ్ ఓపెన్ చేసి మీకు సంబంధించిన పూర్తి వివరాలు రాసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వెంటనే అప్లై చేసుకోండి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.